హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున స్వచ్ఛ సర్వేక్షన్ అనే ప్రోగ్రాం రిజల్ట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే, భారతదేశం మొత్తం మీద ఎన్ని మున్సిపాలిటీలు అయితే ఉన్నాయో, ఏ మున్సిపాలిటీలో ఎంతవరకు శానిటేషన్ వరకు బాగా జరిగింది అని తెలియజేస్తూ ర్యాంక్స్ ప్రకటించడం జరిగింది. ఫస్ట్ ర్యాంక్ ఎవరు, థౌజండ్ ర్యాంక్ ఎవరు, అలా అలా భారతదేశం మొత్తం మీద నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఏడు మున్సిపాలిటీలు ఉంటే, అంటే కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీ కానీ నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఏడు ఉంటే, అందులో నరసరావుపేటకి రెండు వందల అరవై ఐదో ర్యాంక్ వచ్చింది. ఇది చాలా సూపర్ ఫీలింగ్ అండి, నిజంగా ఒక గుడ్ న్యూస్. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు ఉంటే నూట ఇరవై మూడులో పద్నాలుగవ ర్యాంకులో నరసరావుపేట ఉంది. అంటే ఇది చాలా గుడ్ న్యూస్ మనకి. అయితే దీనికి ప్రధానమైన కారణం ఎవరంటే, ఇక్కడ లోకల్గా ఉన్న డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, మన ఎమ్మెల్యే గారే దీనికి ప్రధాన సూత్రధారి, కారణం ఆయనే. అయితే ఆయన చేపట్టిన చీపురు, ఆయన పట్టిన చీపురు ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోకుండా గెలిచిన మరుసటి రోజు నుంచి చీపురు పట్టుకొని, నా ఇల్లు మాత్రమే శుభ్రంగా ఉండడం కాదు, నా మున్సిపాలిటీ శుభ్రంగా ఉండాలి, నా నరసరావుపేట శుభ్రంగా ఉండాలని ఆయన తీసుకున్న చేతు వల్లనే ఇవాళ మనకింత పద్నాలుగో ప్లేస్కి వచ్చింది. అయితే దీనివల్ల మనకి ఒరిగే అదనపు లాభాలు ఏంటంటే, దీనివల్ల స్టేట్ నుంచి కానీ సెంట్రల్ నుంచి కానీ అదనపు ఫండ్ వస్తుంది. మనం ఇంత ఒక ర్యాంక్లో ఉన్నాం కాబట్టి, ముందడుగులో ఉన్నాం కాబట్టి, అభివృద్ధిలో కొంచెం మంచి ఫండ్ వస్తుంది కాబట్టి ఇంకాస్త డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారిని మనం రిక్వెస్ట్ చేసేది ఇంకో పాయింట్ ఏంటంటే, ఇక్కడ దగ్గరలో ఐదారు కిలోమీటర్లలోనే కోటప్పకొండ శైవక్షేత్రం ఉంది కదా, దాన్ని కూడా ఇంకా టూరిజంలో ఇంకా మనం మంచిగా డెవలప్ చేయగలిగితే నరసరావుపేటకి ప్రాంతానికి ఇంకా మంచి వాల్యూ, విలువ పెరుగుతుంది. ఏదేమైనా ఈ స్వచ్ఛ సర్వేక్షన్ ప్రోగ్రాంకి ఇంత ఆదరణ తీసుకొచ్చిన ఎమ్మెల్యే గారికి, దీనికి సహకరించిన మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరూ మనమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. Thanks అండి, thank you so much.